హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. So నేను ఈరోజు అయితే చేపల కూర చేస్తున్నాను. సో ఇది సండే వ్లాగ్ ఫ్రెండ్స్. సో నేను ఆ రోజు మా ఇంట్లో చేపలు మా ఆయన తీసుకొచ్చాడు. సో అందుకు నేను చేపలు చేస్తున్నాను. సో నేను ఎలాగో చేస్తున్నాను కదా, వీడియో చేద్దాంలే అని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లము, తెల్లవాయ, మా సైడ్ అయితే తెల్లవాయ అని అంటారు ఫ్రెండ్స్. అవి రెండు మిక్సీ పట్టి వేసుకోవాలి. తర్వాత మెంతులు, పొట్టి మిరపకాయలు, అలాగే ధనియాలు, కొంచెం ఉప్పు, అలాగే పసుపు, ఇవి అన్నీ మిక్సీ వేసుకొని వేసుకోవాలి. సో అది మసాలా ఫ్రెండ్స్ అది. సో బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు, పొట్టి మిరపకాయలు, అలాగే కొంచెం ధనియాల పొడి, ఇవి మూడు మిక్సీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ మసాలా అంటే దీనికి అదే. సో చాలా బాగుంటుంది. సో నేను చాలా వరకు వేరే వేరేగా ట్రై చేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఇలా వేరే వాళ్ళు చెప్తే చేస్తున్నాను. ఇదేంటంటే చింతపండు పులుసు ఫ్రెండ్స్. మనం చేపలు ఎన్ని ఉన్నాయో చూసుకొని అంత మటుకు పులుసు అనేది తీసుకోవాలి. పులుసు ఎంత ఎక్కువ పడితే ముక్క అంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. సో కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను అది ఆల్రెడీ ముందే వేసేసాను. సో చూడండి, అలా బాగా మరిగేంత వరకు ఉంచిన తర్వాత చేపలు వేసేసేయాలి. చూడండి, చేపలు వేసిన తర్వాత మనం ఇప్పుడే అంటే ఇప్పుడు వాటర్ ఉంది కదా, వాటర్ ఉన్నప్పుడే ఆ ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి చేప ముక్కలు వేసుకోవాలి. అలాగే ఫిష్ మసాలా ఉంటుంది కదా, సో అది కూడా ఉంటే ఈ టైంలోనే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే వన్స్ ఒకసారి చేపలు వేసామంటే తర్వాత మూత తీయకూడదంట, కానీ నేను తీసాను. కాకపోతే నేను చెప్తున్నాను తీయకూడదంట. అవి ఏదో చేప ముక్కలు అనేటివి విరిగిపోతాయి అంటారు. నాకు చేపల గురించి పెద్దగా తెలియదు ఫ్రెండ్స్, అసలు వండడం రాదు, తినడము రాదు. కానీ ఈ మధ్య ఈ మధ్య తింటున్నాను. సో అన్నీ వేసేసిన తర్వాత లైట్గా నేను చేసిన ప్రాసెస్ చెప్తున్నాను. ఆ పులుసు ఉంటుంది కదా, సో అది ముక్కల పైన వేసేసామంటే కొంచెం ఆ ఉప్పు కారం పడుతుందని చెప్పి నేను వాటిపైన వేస్తున్నాను. చూడండి, సో చాలా ఈజీ ఫ్రెండ్స్, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఒక 3 టైమ్స్, ఇప్పుడు కాకుండా ఇంకా ముందు ఒక 3 టైమ్స్ చేశాను. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. సో అలా ఉడుకుతున్నాయి. నేను ఫిష్ మసాలా అనేది మర్చిపోయాను వేయడము. సో అందుకు ఈ టైంలో వేస్తున్నాను. ఇప్పుడు ముక్కలు కదిలించకుండా జస్ట్ ఆ పులుసులో మాత్రం కలిసిపోయేలాగా అది కలిపేయాలి. ఏంటంటే ముక్కలు మనం కదిలిస్తే అవి మొత్తం విరిగిపోతాయంట. సో అవి చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి, సో అందుకు నేను లైట్గా ఫోర్స్ చేయకుండా జస్ట్ లైట్గా గంటతో కలిపెడుతున్నాను ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా బాగా బాగా ఉడికిన తర్వాత సో లాస్ట్లో అయితే నేను కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతే, చాలా సింపుల్ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక రోజు తర్వాత, అంటే ఒక డే మారిన తర్వాత ఈ చేప కూర టేస్ట్ బాగుంటుందంట. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.